నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంక. మనందరికీ తెలిసిందే, చాలా నాళ్ల తర్వాత పూరి జగన్నాథుని ఆలయంలో నాలుగవ గదిని తెరిచారు. అయితే ఆ నాగబంధనంతో ఉన్న ఆ గదిని తెరిచి ఇప్పుడు లోపల ఏముంది అనే విషయాల్ని మీడియాకి అలానే ప్రజలకి తెలియజేసే ప్రయత్నం అనేది జరుగుతుంది. మరి అసలు అక్కడ ఏముంటుంది, అక్కడ ఉన్న ఆ రత్నాలను అలానే బంగారాన్ని వాటిని వజ్ర వైఢూర్యాలను కూడా ఆ లెక్కించిన తర్వాత ఏం చేస్తారు, అసలు ఆ సంపద అంతా కూడా ఆ సంపద అంతా కూడా దేవుడికి ఏ విధంగా చెందుతుంది అనే విషయాల్ని మనకి వివరంగా చెప్పడానికి మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, ఆ పూరి జగన్నాథుని ఆలయంలో నాలుగు నాలుగవ గదిని తెరిచారు. అయితే నాగబంధనంతో ఉన్న ఆ గదిని తెరిచి లోపలికి వెళ్లే ప్రయత్నం అనేది జరుగుతున్న నేపథ్యంలో అయితే లోపల చాలా విషవాయువులు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఇన్నాళ్ల పాటు ఈ నాగబంధనం వేసున్న గదిలో ఆ విషవాయువులు ఉండడం అనేది ఎంతవరకు వాస్తవం? అసలు ఏ విధంగా ఇన్నాళ్ల పాటు ఉంటుంది?
అమ్మ, యొక్క విషయం ఏమిటంటే, మనం ఎప్పుడైనా పండగలకు కానీ విశేషమైన రోజుల మనం ఇంటిలో అందరూ బయటకు వెళ్ళినప్పుడు ఇల్లంతా లాక్ చేసుకొని డోర్లు క్లోజ్ చేసుకుని వెళ్తాం. ఒక పది రోజుల తర్వాత వస్తే మన ఇల్లే అనేక రకాలమైనటువంటి ఆ ఆక్సిజన్ అనేటువంటిది గాలి సరఫరా లేని కారణం చేత వచ్చే రాగానే మనకు తుమ్ములు రావడం, డస్ట్ అలర్జీ రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. కొన్ని వందల సంవత్సరాలు క్లోజ్ చేసినటువంటి యొక్క ఆ యొక్క రత్న భాండాగారం యొక్క రూమును తెరవడానికి కూడా మన గవర్నమెంట్ వారు, అక్కడ ఉండబడినటువంటి ఆలయ సిబ్బంది వారు కూడా ఎన్నో రకాలుగా ప్రికాషన్స్ తీసుకొని తలుపులు తీయడం కూడా జరిగింది. అక్కడ కూడా బాగా గమనించినట్లయితే ఇది వర్షాకాలం అవ్వడం వలన చాలా వరకు గోడలు కూడా బాగా చెమ్మగా ఉన్నాయి అని చెప్పి మనకు అక్కడ వాళ్ళు చెప్తున్న ఒక అందిన సమాచారం కూడా. కనుక ఏదైనా ఒక వస్తువు గాలి అనేటువంటిది పంచభూతాలైనటువంటి భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం, ఆకాశంతో ఏదైతే మమేకమై ఉంటుందో ఆ ఆ వస్తువు అందరికీ ఉపయోగపడుతుంది. ఈ యొక్క గాలి తగలకుండా, సూర్యరశ్మి తగలకుండా అది చాలా బందీ అయి ఉండడం వలన విషవాయువులు ఉత్పత్తి అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు వేదాలు, పురాణాలు. కనుక అలాంటి పరిస్థితులలో మనము ఈ యొక్క కొన్ని వందల సంవత్సరాలుగా ఉండబడినటువంటి ఈ యొక్క గదిని తెరవడం అనేది చాలా సాహసోపేత నిర్ణయం అని చెప్పి కూడా మనం గమనించాలి. ఎందుకనగా మనిషి యొక్క శరీరంలో ఆక్సిజన్ అనేటువంటిది చాలా విశ్వ విలువైనటువంటిది. చెడు యొక్క వాసన రాగానే బ్లడ్ గడ్డ కట్టిపోవడం, గుండె కొట్టుకోకపోవడం జరిగే సందర్భాలు కూడా చాలా ప్రాంతాల్లో మన గృహాలలో, చాలా చాలా ప్రాంతాలలో, లేకుంటే మన సబ్మెరీన్ అనేటువంటిది మనకు మన అక్కడ చూసినట్టయితే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మూడు వందల అడుగులో ఉండబడినటువంటి నెమలి పించాలను మన నరేంద్ర మోడీ సార్ గారు అక్కడికి వెళ్ళి ఆ దర్శించుకొని రావడం జరిగింది. రాబోయే కాలంలో సామాన్యుడు కూడా ఆ నీటిలో వెళ్ళి ఆ కృష్ణ పరమాత్ముని నెమలి పించాలని ఎలా దర్శించాలో, ఇక్కడ సబ్మెరీన్ అక్కడ ఎలా ఏర్పాటు చేయబోతున్నారో, అలాగా నీటిలోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి ఆక్సిజన్ తీసుకొని ఎంతో సెక్యూరిటీ తీసుకొని ఎలా లోపలికి వెళ్ళడం జరిగిందో, ఈ రూమ్ లోకి ప్రవేశించినప్పుడు కూడా కొన్ని వందల సంవత్సరాల తర్వాత గాలి అక్కడ ప్రసరించట్లేదు కనుకనే ఎన్నో తగు జాగ్రత్తలు తీసుకున్నారు. భగవంతుడి దయ వల్ల చీమకు కానీ మనుషులకు కానీ బ్రాహ్మణులకు కానీ వెళ్ళినటువంటి ఆలయ సిబ్బంది కానీ ఎవరికి ఏం కాలేదు. చాలా ఉత్తమోత్తమము. కనుక ఆ ఆభరణాలను మనం దర్శించే భాగ్యము మనకు కలిగిందని చెప్పి మనం భావించగలగాలి. ఎందుకనగా ఐదు వందల సంవత్సరాల తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారిగా అయోధ్య రామాలయము బాలాలయం నిర్మాణమైంది.
గురువు గారు
ఇదందరికీ శుభసూచకంగా భావించగలగాలి. కనుక ఆ రామ నిర్మాణ ప్రతిష్ట తదనంతరము మన భారతదేశంలో నిత్యము సస్యశ్యామలము, మంచి పంటలు, మంచి పాడి, మంచి విద్య, మంచి విజ్ఞానము, అంతరిక్ష ప్రయోగాలలో మన భారతదేశం ఈరోజు ఎంతో ముందు ఉండబోతుంది. గతంలో మనం చూసుకున్నట్లయితే అనేక మంది మన తాతలు, తండ్రులు, పెద్దవారందరూ కూడా భారతదేశం ఎదుగుతుంది ఎదుగుతుంది అని చెప్పిన వారే. కానీ మనం ఈ రోజు మన కళ్ళ ముందర ఎదిగినటువంటి భారతదేశాన్ని మనం చూస్తున్నాం చూడండి. అది మన హిందూ ధర్మంలో ఉండబడిన గొప్పతనము. కనుక అయోధ్య రామ మందిర నిర్మాణమైనటువంటి ఆశీస్సుల కారణం చేత, పూరిలో జగన్నాథుడి రథయాత్ర స్వామి వారికి ఆశీస్సుల చేత, హిందూ ధర్మము బలంగా ఉంది కారణం చేత, ఇలాంటి నాగబంధాలు అనేక రకాల బంధాలు కూడా వాటంతటికవే విడిపోయి మనందరికీ ఆ స్వామివారికి గతంలో ఇచ్చిన భక్తులు, రాజులు, మహారాజులు, చక్రవర్తులు ఇచ్చినటువంటి ఆ రత్న భాండాగారాన్ని చూసే భాగ్యము మనందరికీ దక్కింది. కనుక రాబోయే కాలంలో ఈ యొక్క ఆభరణాలంతనూ కూడా మళ్ళీ స్వామివారి కైంకర్యానికే వాడాలి, స్వామివారి యొక్క సేవలో అవి ఉండాలి, భావి తరాలకు ఇది ఆదర్శంగా ఉండాలి అనేటువంటిది దేవాలయం కూడా ఒక నిర్ణయం తీసుకోబోతుందమ్మా.
గురువుగారు
కనుక ఆ వాటన్నిటి
గురువుగారు గురువుగారు అయితే ఏదైతే ఈ రత్న వైఢూర్యాలు, వజ్ర వైఢూర్యాలు ఉన్నాయో, బంగారం ఉందో, వీటన్నిటిని కూడా లెక్కించిన తర్వాత మళ్ళీ గదిలోనే పెట్టేసి స్వామివారికి మాత్రమే ఉంచుతారా? లేదంటే ఉత్సవాల సమయంలో కానివ్వండి, ఎప్పుడైనా మనం వాటిని వాడుకునే వెసులుబాటు అనేది ఉంటుందా? ఎందుకంటే చాలా నాళ్ళుగా లోపల పెట్టేశారు. అంటే ఇంతకు ముందు ఒకసారి తెరిచినప్పుడు కూడా ఎంతుందో డెబ్బై రోజుల పాటు లెక్కించారు. లెక్కించిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేసి మళ్ళీ ఇప్పుడు తెరిచారు. కాబట్టి అసలు ఏంటి ఈ సంపదనంతా కూడా ఏం చేస్తారు?
అమ్మా మనము భారతదేశంలో ఈరోజు డబ్బులు చలామణి అవుతున్నాయంటే మన ట్రెజరీలో ఎంత డబ్బులు అయితే ఉంటాయో అంతే డబ్బులు అచ్చువేసి మన మన భారతదేశంలో ఉండబడిన మనకు డబ్బులు ప్రచురణ ఉంటుంది. అలాగే దేవాలయంలో మనకు వారోత్సవాలు అంటే వారానికి ఒకసారి ఉత్సవాలు, పక్షోత్సవాలు అంటే పదహైదు రోజులకు చేసే ఉత్సవాలు, మాసోత్సవాలు, సంవత్సరోత్సవాలు, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ అంటే పుష్కరాలకు అప్పుడు జరిగేటప్పుడు ఏదైతే కార్యక్రమం చేస్తూ ఉంటారో భగవంతుడికి ఏ ఏ సందర్భాలలో ఏ ఏ కార్యక్రమాలప్పుడు, కళ్యాణ కార్యక్రమాలప్పుడు కానీ ఇలా పురవీధుల్లో స్వామివారు సంచారం చేసేటప్పుడు ఎప్పుడు ఏ ఆభరణాలు ధరించి స్వామివారిని గ్రామంలోకి వీధిలోకి ఎలా తీసుకురావాలో ఆలయ పండితులు ముందే లెక్క పెట్టారు. కనుక ఆ ఆభరణాలు ఎక్సెస్ ఉన్నాయి కనుకనే వాటి మళ్ళీ రూమ్ లో భద్రపరచడం జరిగింది. కానీ ఈసారి అలా కాకుండా ఆ ఆభరణాలు కూడా ఉత్సవమూర్తులకు ధరింపచేసి మనలందరికీ కనుల పండుగగా దర్శింపజేసే ఏర్పాటు కూడా జరుగుతున్నాయి. ఇదందరికీ శుభ సూచకం, ఆ అందరికీ ఆనందకరంగా భావించగలగాలమ్మా.
అంటే గురువు గారు, ఒకవేళ మనం అనుకున్నట్టు వీటిని బయటే ఉంచి ప్రజలందరూ దర్శించిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేయాలా? అంటే నాగబంధనం అనేది ఆ చాలా కఠినమైనది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలో దాన్ని విడిపించి బంగారాన్ని అంతా బయట తీసుకొచ్చిన తర్వాత ఇదంతా గుడికే చెందుద్దా, లేదంటే కనుక మళ్ళీ దీన్ని గవర్నమెంట్ కి ఇవ్వాల్సి ఉంటుందా? అసలు ఆ ఆలయానికి సంబంధించిన నియమ నిబంధనలు ఏముంటాయి దీనికి సంబంధించి?
అమ్మా, ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క నిబంధనము, ఒక్కొక్క ఆచారము, ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ప్రభుత్వము ఇందులో కలగజేసుకోవాల్సిన పని లేదు. ఇది హిందువుల సంపద. భగవంతుడు అనేటువంటి స్వామివారందరూ కూడా మన హిందువుల యొక్క ఆ సనాతన ధర్మానికి రాబోయే కాలానికి ఒక ఆదర్శవంతమైనటువంటి హిందూ జీవన విధానంగా ఉంటుంది. కనుక ఏ ప్రభుత్వము కూడా ఈ యొక్క సంపదను తీసుకొని వెళ్ళి గవర్నమెంట్ యొక్క ట్రెజరీలో పెట్టుకోదు, పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు అని చెప్పి మనకు సంపూర్ణమైనటువంటి వేదాలు కూడా చెప్తున్నాయి, మనకు చట్టాలు ఉన్నాయి, ఉంటుంది. మనం బాగా ఒకటి గమనించినట్లయితే భాగ్యనగరంలో చిలుకూరి బాలాజీ దేవాలయాన్ని నిర్వహణ చేసేటువంటి మన సౌందరరాజన్ గారు గారు కూడా ఆయన అనేక రకాలుగా పెద్ద ఎడ్యుకేషన్ అయిపోయిన మంచి ఉద్యోగాన్ని వదిలేసి భగవంతుడి సేవకు వచ్చే వ్యక్తి ఆ దేవాలయాన్ని గవర్నమెంట్ కలుపుకోవడానికి అనేక గతంలో ప్రభుత్వాలు కుట్రలు పడిన సందర్భాలు ఉన్నాయి. కానీ భగవంతుడు ఉన్నాడు కనుకనే కోర్టులో అనేక సంవత్సరాలుగా తన ఫైట్ చేసి తను ఎలా సొంతం చేసుకున్నాడు. అలా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏ యొక్క దేవాలయం కూడా గవర్నమెంట్ తీసుకోవట్లేదు. కనుక ఇది మన హిందువుల యొక్క అందరి విజయంగా భావించగలగాలి. కనుక అదే చూడండి, మన హిందువుల దేవాలయంలో వచ్చినటువంటి హుండీలో ఆదాయాన్ని గవర్నమెంట్ తీసుకొని పరమతస్తులకు ఖర్చు పెడుతుంది. అదే ఒక చర్చిలో ఉండబడిన ధనాన్ని కానీ ఒక మసీదులో ఉండబడిన ధనాన్ని తీసుకొచ్చి హిందువులకు ఖర్చు పెట్టిన చరిత్ర ఎక్కడైనా ఉందమ్మా? కాకపోతే ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో రామ మందిరం నిర్మాణం తర్వాత ధర్మము మళ్ళీ నాలుగు పాదాల నడుస్తుంది కనుక ఏ గవర్నమెంట్ కూడా తీసుకొని తీసుకునే సాహసం చెయ్యదు అనేటువంటిది మా హిందువుల అభిప్రాయం అమ్మా ఇది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు, మాకు చాలా చక్కటి విషయాలను తెలియజేశారు.